అబ్బబ్బబ్బబ్బా! అంబరానంటిన సంబరం అంటే మా anakapalli gairamma sambharam అనే చెప్పాలి. తింటే గారిలే తినాలి, చూస్తే anakapalli గౌరమ్మ సంబరమే చూడాలి అంటూ ఉంటారు అందరూ. మరి ఇంత ఫేమస్ festival మీరందరూ చూడకపోతే ఎలా? మీరందరూ మిస్ అయ్యారు కదా! అందుకే మీకోసం అయితే నేను లాంగ్ వీడియో అయితే చేశాను. షార్ట్స్లో చాలామంది చూశారు కదా! సో షార్ట్స్లో అంత క్లియర్గా ఉండదు కనుక నేనైతే మీకోసం లాంగ్ వీడియో అయితే చేశాను. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. హలో అండి, welcome to our channel Konathala Vari Ammayi. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా? మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. వీడియోలోకి వెళ్ళే కన్నా ముందు మీలో ఎవరెవరు ఈ సంబరానికి వచ్చారో నా కమెంట్లో చెప్పండి. మా anakapalli Gairamma సంబరంలో వచ్చేసి లైటింగ్ మెయిన్ అట్రాక్షన్ అన్నమాట. ఇది మా anakapalli gavarapalem gairamma sambharam యొక్క లైటింగ్ అన్నమాట. నేనైతే ముందు రోజు మీకోసం వీడియో చేశాను. ఎందుకంటే పండగ రోజు ఆ జనంలో వీడియోస్ తీయడం చాలా కష్టం అవుతుంది. ఎందుకంటే ఆ క్రౌడ్లో మొబైల్ పడిపోవచ్చు ఆ క్రౌడ్ వల్ల. అందుకే ముందు రోజే వెళ్ళి లైటింగ్ అంతా వీడియో తీసేసాను. అండ్ పండగ రోజు వీడియోస్ కూడా పెట్టాను, మీరైతే ఫీల్ అవ్వకండి. సో ఈ festival డీటెయిల్స్ అన్ని కంప్లీట్గా చూసేలోపు ఒక్కసారి ఈ లైటింగ్ మొత్తం చూసేయండి. ఫస్ట్ మనం టెంపుల్కి వెళ్ళి దేవుని అయితే దర్శించేసుకుందాం. ఎందుకంటే పండగ రోజు ఆ జనంలో మనం వెళ్ళలేమన్నమాట. అందుకే ముందు రోజే మీకు దేవుని దర్శనం అయితే చూపిద్దామని నేనైతే వెళ్తున్నాను. అండ్ లైటింగ్ చూస్తున్నారు కదా, టెంపుల్ వరకు ఉంటుంది. అండ్ టెంపుల్ కూడా చాలా బాగుంటుంది. అండ్ దర్శనం కూడా నాకైతే చాలా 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 హ్యాపీగా అయింది. ఎందుకంటే ఆ రోజు కొంచెం క్రౌడ్ తక్కువగానే ఉంది. అండ్ టెంపుల్ చూస్తున్నారు కదా, ఇదే మా anakapalli gavarapalem గైరమ్మ గుడి అన్నమాట. గైరమ్మ అంటే గౌరీదేవి అనమాట. గౌరీదేవి అంటే మనందరికీ తెలుసు కదా, పార్వతీదేవి. సో గౌరీ పరమేశ్వరులు ఇద్దరిని కలిపి మేమైతే పూజిస్తాము. గౌరమ్మ అంటే మా ఇంటి ఆడపడుచుగా అండ్ పరమేశ్వరుని ఇంటి అల్లుడుగా అయితే భావిస్తారు మా ఊరి జనం. Anakapalli అనగానే అందరికీ బెల్లం గుర్తొస్తుంది అండ్ నూకల తల్లి గుర్తొస్తుంది, ఈ gairamma sambharam కూడా గుర్తొస్తుంది అనమాట. అంత ఫేమస్ ఈ మూడు. అండ్ ఈ gairamma sambharam అంటే లక్షల లక్షల జనాలు వస్తారు, ఎక్కడెక్కడి నుంచో వస్తారు ఈ సంబరం చూడటానికి. అండ్ చూస్తున్నారు కదా, టెంపుల్ కూడా లైటింగ్ అండ్ బంతిపూల డెకరేషన్తో ఎంత అందంగా ఉంది కదా. ఈ రథంలోనే గౌరీ పరమేశ్వరులు అయితే ఊరేగిస్తారు పండగ రోజు. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, టెంపుల్ వినాయకుడి చిన్న విగ్రహం ఉంది. ఇది కనకదుర్గ అమ్మవారి టెంపుల్ అనమాట. ఈ టెంపుల్ చాలా బాగుంటుంది. నేను వేరే రోజు అయితే వీడియో చేస్తాను. దసరా రోజు వీడియో చేస్తాం కదా, ఈ అమ్మవారిది అనమాట. దసరా రోజు చాలా బాగా చేస్తారు మా ఊర్లో. అండ్ ఇక్కడ మరిడి తల్లి అనమాట. మరిడి అమ్మవారు ప్రతి ఊర్లోనూ గ్రామ దేవత కదా. సో ఈ అమ్మవారిని ఒకసారి దర్శించేసుకొని మనం గౌరీ పరమేశ్వరులు దర్శించుకోవడానికి వెళ్దాం. జాబ్ పర్పస్ బయట ఉన్న వాళ్ళు, బయట సెటిల్ అయిన వాళ్ళు సంక్రాంతికి రావడం అవ్వకపోతే ఈ పండగకి రావడం మాత్రం అస్సలు మిస్ అవ్వరనమాట. మన ఇంట్లో పెళ్ళిళ్ళకి మన చుట్టాలందరినీ ఎలా పిలుచుకుంటామో ఈ పండగకి కూడా చుట్టాలందరినీ పిలుచుకొని పండగ అయితే చేసుకుంటారనమాట. బంతిపూలతో చేసిన ఈ డెకరేషన్ భలే ఉంది కదా, నాకైతే భలే నచ్చింది. మరి మీకు? సో ఫస్ట్లీ మనం గౌరీ పరమేశ్వరులు కుమారులైన వినాయకుని, కుమారస్వామిని దర్శించేసుకుందాం. ఆ తర్వాత గౌరీ పరమేశ్వరుని అయితే దర్శించేసుకుందాం. ఇప్పుడు గౌరీ పరమేశ్వరుని కూడా ఒకసారి దర్శించేసుకోండి. అండ్ డెకరేషన్ చూస్తున్నారు కదా, బంతిపూలతో భలే భలే ఉంది. అండ్ ఇప్పుడు మన గౌరీ పరమేశ్వరుని, అసలైన గౌరీ పరమేశ్వరుని అయితే మనం దర్శించుకుందాం. నెల రోజుల ముందుగా ఈ సతకంపట్టు అమ్మవారి గుళ్ళో అయితే ఈ విగ్రహాన్ని ఉంచి పూజలు అయితే చేస్తారు. ఈ పండగ రోజు అంటే సంక్రాంతి తర్వాత జనవరి ఎండింగ్లో మా Anakapalli gavarapalem gairamma sambharam అయితే ఉంటుంది. అప్పుడైతే పూజలు చేసి పండగ చాలా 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 భారీగా చేస్తారనమాట. వీడియో అంతా ఇంకా టెంపులే చూపిస్తుందా ఈ అమ్మాయి అనుకుంటున్నారా? ఏం కంగారు పడకండి, నేను పండగ వీడియోస్ కూడా మీకోసం అయితే పెట్టాను. సో వెయిట్ చేయండి. ఇక సంబరంలోకి వెళ్ళిపోదాం. చిన్నపిల్లలు ఆడుకోవడానికి జారుడు బల్ల, రంగుల రాట్నం అండ్ చిన్నపిల్లలు ఆడుకునే బొమ్మలు అన్నీ అయితే ఈ సంబరంలో దొరుకుతాయి. ఏ సంబరంలోనైనా దొరుకుతాయి కదా. అండ్ ఈ పాప చూస్తున్నారు, అక్కడ భయపడకుండా ఎంత ధైర్యంగా నించొని ఫోటో తీసుకుంటుందో. ఈ పిల్లడేంటి ఇలా వేలాడుతున్నాడు?
ఈ పిల్లడు వేలాడలేదు, నేనే పట్టుకొని వేలాడదీస్తున్నా. ఎందుకంటే ఎవరైనా పిల్లలు అల్లరి చేస్తే నేను ఇలానే చేస్తాను. ఈ వీడియో మీరు ఇంతవరకు చూశారు కానీ konathala_vaari_ammayi channel subscribe చేయలేదు కదా, వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేయండి.
అమ్మో పిల్లలు చూస్తున్నారు కదా, మీరు అల్లరి చేసి ఈ రాక్షసుడు ఇలానే పట్టుకొని వేలాడదీస్తాడంట. రాక్షసుడు అయితే అయ్యాడు కానీ మహానుభావుడు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయమని చెప్పేస్తున్నాడు. అండ్ రంగులరత్నం చూస్తున్నారు కదా. అండ్ ఇదంతా మా పార్క్ ఏరియా అనమాట. కొత్తగా మళ్ళీ రీకన్స్ట్రక్ట్ చేస్తున్నారు. అండ్ పార్క్ అనేది మా గౌరవంలో చాలా ఫేమస్ అనమాట. పార్క్ సెంటర్ ఏరియా, ఈ పార్క్ నేమ్నే వచ్చింది. అండ్ అక్కడ లైటింగ్ అయితే సూపర్ అనమాట. వీడు మా అశోక్ గాడు, నేను వీడియో తీస్తుంటే వాడే welcome to my channel అని చెప్పేస్తున్నాడు. అండ్ లైటింగ్ చూస్తున్నారు కదా. డైలీ ఈవినింగ్ టైం అయితే చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అందరూ అయితే ఈ పార్క్లోకి వచ్చి భలే ఎంజాయ్ చేస్తారు. పెద్దవాళ్ళందరూ వాళ్ళ చిన్నప్పుడు ఫ్రెండ్స్ అంతా కలిసి కాసేపు అయితే ముచ్చట్లు పెట్టుకుంటారు. చిన్నపిల్లలకి అయితే ఆటపాటలు అన్నీ ఉంటాయి. పెద్దవాళ్ళు కొంతమంది వాకింగ్ చేస్తూ ఉంటారనమాట. అండ్ ఆ రోజు మొత్తం పార్క్ అంతా లైటింగే. ఇందులో ఒక మెయిన్ హైలైట్ లైటింగ్ అయితే ఉంది. అది నాకైతే చాలా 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 బాగా నచ్చింది. సో ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ఆ హైలైట్ లైటింగ్ని మిస్ అవ్వకుండా ఉంటారు. ఆ రోజు పండగ లైటింగ్స్లో మొత్తం అన్నిట్లో నాకు ఆ రాక్షసుడు అండ్ ఇది మాత్రమే నచ్చింది. నాకైతే భలే భలే నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కమెంట్లో చెప్పండి. నాతో పాటు పిల్లలందరికీ కూడా ఆ ప్లేస్ అయితే అస్సలు వదలలేదు పిల్లలు. అండ్ పిల్లలు పెద్దలు అండ్ ఫొటోస్ కోసం వీడియోస్ కోసం అక్కడైతే అసలు ఖాళీ లేదనమాట. సో నేను కాసేపే వీడియో తీసేసాను అందుకే. అండ్ ఇదంతా మొత్తం పార్క్.
ఇది పార్క్ సెంటర్లో స్టేజ్ కడుతున్నారనమాట. ఈ స్టేజ్ వచ్చేసి 100 మెంబర్స్ ఒకేసారి ఒకే సాంగ్కి డాన్స్ వేస్తారట. నేను ఈ వీడియో షార్ట్ అయితే పెట్టాను ఇన్స్టాగ్రామ్లో, నాకైతే మంచి రీచ్ వచ్చింది. అండ్ రాకెట్స్ చూస్తున్నారు కదా, మనకి శ్రీహరికోట గుర్తొస్తుంది కదా ఈ రాకెట్స్ చూస్తుంటే.
టెంపుల్ చూపించావు, లైటింగ్ చూపించావు, అసలైన సంబరం ఏదమ్మాయి? డాన్స్ ప్రోగ్రామ్స్ ఏవి?
ఇంతవరకు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూసారు కదా, ఇంకా వెయిట్ చేయండి, ఆ వీడియోస్ కూడా పెట్టేస్తాను. ఈలోపు మా Anakapalli కుర్రోడు మూవీ సాంగ్ అయితే ఆ రోజు రిలీజ్ చేశారనమాట స్టేజ్ పైనే. సో ఆ వీడియోస్ అయితే నేను పెట్టలేకపోయాను, తర్వాత చూద్దాం వేరే వ్లాగ్గా చేస్తానేమో. మీరంతా ఎంతగానో వెయిట్ చేస్తున్న ప్రోగ్రామ్స్ వీడియో అయితే వచ్చేసింది. చూస్తున్నారు కదా అబ్బాయిలంతా ఎంత ఎంజాయ్ చేస్తున్నారో. ఇది పార్క్ సెంటర్ స్టేజ్ అనమాట. 100 మంది ఒకే సాంగ్కి ఒకేసారి డాన్స్ వేస్తారనమాట. అంత పెద్ద స్టేజ్ అయితే వేశారు. అంతమంది కోఆర్డినేషన్ మిస్ అవ్వకుండా ఒకే సాంగ్కి ఒకేలా డాన్స్ వేయడం అంటే చూడడానికి కూడా చాలా బాగుంటుంది కదా. మీలో చాలామంది ఈ సంబరానికి అయితే వచ్చారు కదా, ఇన్ని లక్షల జనాల్లో మీరు రాకుండా ఉండరు కదా. సో ఎవరెవరు వచ్చారో నాకైతే కమెంట్లో చెప్పండి, అండ్ ఎలా ఎంజాయ్ చేశారో కూడా నాకు కమెంట్లో చెప్పండి.
వీళ్ళందరూ అయితే గౌరీ పరమేశ్వరుల రథ ఊరేగింపు కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే అమ్మవారికి పసుపు, కుంకుమ, చీర సమర్పించుకోవడానికి అయితే వెయిట్ చేస్తున్నారనమాట. సో రథం అయితే వచ్చేస్తుంది. సో మీరు కూడా ఒకసారి దండం అయితే పెట్టేసుకోండి. అండ్ ఆ చిన్న బుడతలు చూస్తున్నారు కదా, రథాన్ని ఎలా లాగేస్తున్నారో. gairamma sambharam 2 రోజుల ముందే ఊరంతా లైటింగ్ పెట్టేస్తారు. 2 రోజుల ముందు అమ్మవారికి సారే ఊరేగింపు అయితే ఎక్కడా లేని విధంగా కనీ విని ఎరుగని రీతిలో అంగరంగ వైభవంగా అయితే చేస్తారనమాట. ఆ వీడియో కూడా నేనైతే పోస్ట్ చేశాను. మీరు ఎవరైనా చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. సో ఆ సారే ఊరేగింపు వీడియో కూడా చూడండి. Anakapalli లో పండుగలు ఇంత బాగా చేస్తారా, అది కూడా gairamma sambharam ఎప్పుడూ వినడమే తప్ప డైరెక్ట్గా చూడలేదు అనుకున్న వాళ్ళైతే నా వీడియో ద్వారా సంబరాన్ని హ్యాపీగా చూడొచ్చు, ఎంజాయ్ చేయొచ్చు. వీళ్ళందరూ గౌరీ పరమేశ్వరులకి అయితే హారతి ఇచ్చేశారు. మరి మీరు కూడా హారతిని అందుకోండి. తింటే గారిలే తినాలి, చూస్తే anakapalli గైరమ్మ సంబరమే చూడాలి. మరి నా వీడియో ద్వారా మీరు గైరమ్మ సంబరాన్ని అయితే చూసారు కదా. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. మీ వాళ్ళందరికీ కూడా ఈ పండుగ ఎలా చేస్తారో చూపించాలనుకుంటున్నారా? అయితే వాళ్ళందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అయితే నేను ఇలాంటి వీడియోస్ మరిన్ని చేస్తాను కదా. బాయ్.